భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలం నెమలిపేట గ్రామంలో గత రాత్రి కురిసిన వర్షానికి గ్రామం మొత్తం వరద ముంపుకు గురైంది. విషయం తెలుసుకున్న బీజేపీ నాయకులు పర్యటించడం జరిగింది. రాత్రి నుంచి ప్రజలు ఇబ్బంది పడుతున్నా కూడా ఇప్పటి వరకు అధికారులు స్పందించింది లేదు. ఇళ్లలోకి వరద నీరు చేరి ఆహారం త్రాగే నీళ్లు లేక ఇబ్బంది పడుతున్న ప్రజలు తక్షణమే ప్రభుత్వ అధికారులు స్పందించి ముంపుకు గురైన గ్రామ ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించాలని బీజేపీ నాయకులు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో తంబల రవి, దొడ్డ సతీష్, సోయ వెంకట్, చందు తదితరులు పాల్గొన్నారు.
ఇట్లా ఇట్లా రవి రవి వదిలే, ఇక్కడికి వచ్చి ఇక్కడ నుంచే ఇలా నుంచి నియోజకవర్గం దమ్మపేట మండలం మరి నెమలిపేట గ్రామం. ఎప్పుడు వర్షం వచ్చినా సరే ఈ గ్రామం మొత్తం పూర్తిగా జల దిగ్బంధంలో ఉండాల్సి వస్తుంది. ఇది కేవలం కాంగ్రెస్ ప్రభుత్వం వైఫల్యం వల్లే జరుగుతుంది జరుగుతున్నది. ఇది అందరూ చూస్తూనే ఉన్నారు. గత ఐదారు సంవత్సరాల నుంచి వర్షం రావటం, వరద వరద పట్టడం, ఇటు జ్వరాలకు ఇబ్బంది పడటం, కనీసం అధికారులకు చలనం లేదు. మరి తట్టబుట్ట వేసుకొని పిల్ల జల్లలతో అందరూ బయట ఉండాల్సి వస్తుంది. ఏ క్షణాన ఇల్లు కూలిపోతాయి అన్న భయభ్రాంతులు గురవుతూ ఉన్నారు. ఇది ఒక పాఠం లెక్క మారుతున్నది. వీళ్ళకి ప్రత్యామ్నాయం చూపాలి. ఏదైతే కాలం ఉన్నదో ఆ కాలంను వెడల్పు చేయాలి. ఆ వంతెనలు కట్టారు, వంతెనలు కూడా అది కేవలం కాంట్రాక్టర్ నిర్లక్ష్యం వల్ల అవి కుదింపు కట్టడం వల్ల ఈ వరద అనేది పైకెక్కుతున్నది. వెంటనే తక్షణమే అధికారులు స్పందించి వీళ్ళకి ప్రత్యామ్నాయం ఏర్పాటు చేయాలి. ఇగో వరదలో రాత్రి నుంచి తెల్లారిలాగే ఉన్నారు. ఈ వర్షం కనుక కంటిన్యూ అయితే రేపొద్దునకి ఇల్లు కూలిపోయే ప్రమాదం ఉన్నది. కావున వెంటనే అధికారులు స్పందించి వీళ్ళకి చర్యలు చేపట్టాలని మేము కోరుతున్నాను. అంగన్వాడీ భవనం అంగన్వాడీ భవనం చూడండి ఎట్లున్నదో. వరద సుమారు బాగా లోతు పైన వస్తుంది, మూడు అడుగులు లోతు వస్తున్నది.